హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను, కర్రీ. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుంటానండి. ముందుగా ఆయిల్ పోసుకున్నానండి. ఈ ఆయిల్ వేగాక కొంచెము పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కొంచెం వేగాక తర్వాత ఆనియన్ అండి, ఆనియన్ వేసుకోవాలి. ఇవి వేగాలండి కొంచెము. ఆనియన్ వేగాయండి. ఇప్పుడు టమోటాలు, కరివేపాకు వేసేసుకుంటాను. ఇవి కూడా కొంచెము వేగాలి. ఇవి వచ్చేసి చెమ్మకాయలండి, మన గార్డెన్లో వచ్చిన చెమ్మకాయలు కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఎండు చేపలు అవండి ఈరోజు కర్రీ. అదే చూపిద్దామనేసి మీకు ఎండు చేపలు, చెమ్మకాయలు వేసి కర్రీ ఎలా చేస్తారు అనేది మీకు చూపిస్తానండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా కొంచెం వేగాలి.
తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు, తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి, ధనియాల పొడి. ఓకేనండి. ఇప్పుడు మిర్చి పౌడర్ అండి, ఎండు మిర్చి పౌడరు. వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలండి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసాను. కొంచెము వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే మనకి మాడు తగులుతుంది కదా, ఇవి వేస్తాము కదా మనము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియా పౌడరు అన్నీ వేస్తాం కాబట్టి అది మాడు తగులుతూ ఉంటుంది. అందుకనేసి కొంచెం వాటర్ పోసుకుంటే మాడు తగలకుండా ఉంటుంది. తర్వాత మనం ఇవి వేసుకోవాలండి. కొంచెం ఉడకాలండి ఇవి. ఇప్పుడు మనము ఎండు చేపలు వేస్తామండి. ఇవి కూడా కొంచెం సేపు ఉడకాలండి.
ఏమైనా ఎండు చేపలు ఏదన్నా వెజిటేబుల్స్ వేసి మనము కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ స్మెల్కే అన్నం తినేసేయచ్చండి. మీకు ఎలా అనిపిస్తుందో ఏమో కానీ మాకైతే అలానే ఉంటుందండి. ఎండు చేపలు వేసి మనము దోసకాయ కానివ్వండి, వంకాయ కానివ్వండి, ఇలా చెమ్మకాయలు కానివ్వండి వేసి, ఇంకా మటన్లో కూడా వేస్తారండి దోసకాయ వేసి మనము కర్రీ చేసుకున్నామంటే, ఆ చేమగడ్డలు ఇలాంటి వాటిల్లో మనము వేసి కర్రీ చేసుకుంటే ఎండు చేపలు ఆ టేస్టే వేరేగా ఉంటుందండి. అసలు ఆ స్మెల్కే మనము అన్నం అంతా తినేసేయచ్చండి, అలా ఉంటుంది ఆ టేస్ట్. సూపర్ అండి అసలు. కొంచెం సేపు ఉడకనిద్దామండి. చెమ్మకాయలు కూడా ఉడికిపోయాయండి బాగా. ఇప్పుడు మనము చింతాకు పొడి వేసుకుందామండి. ఇదండి స్పెషల్ కర్రీ, ఇంకా సూపర్గా ఉంటుందండి. చింతాకు పొడి వేసి మనము చేపల్లో చేస్తే కొంచెం ఒక్కసారి అలా 5 మినిట్స్ అలా ఉడికితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే తినాలి అనిపించే అంత స్మెల్ వస్తుంది. చూడటానికి కూడా అంతా బాగుందండి అసలు. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోతూ ఉంది. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ మనం ఇనికిపోతాయి కదండి, చాలా దగ్గరగా వచ్చేస్తుంది కర్రీ. వచ్చాక అప్పుడు సూపర్ టేస్ట్గా ఉంటుందండి అసలు. అయిపోయిందండి. లాస్ట్లో వేసుకోవాలి మనం చింతాకు పొడి. లాస్ట్లో వేసుకుంటే చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అసలు.
చూసేదానికి బాగుందండి. దీని మీద మనము కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర మాత్రం ప్రస్తుతానికి కొత్తిమీర లేదు. అదండి చింతాకు ఎండు చేపలు చెమ్మకాయల కూర. ఇది మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ కర్రీలండి మనం ఎండు చేపలు అలాంటివన్నీ వేసి చేస్తాం కదా, అవన్నీ బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏం తెలియదు కదండి పాపం, అలాంటి వాళ్ళకి మంచిగా ఉపయోగపడతాయి. మీరు అందరికీ షేర్ చేయండి. బాయ్ అండి.